హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియోలో మీకు ఎంతో ఇష్టమైనటువంటి జొన్న దోశలు, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా బెస్ట్ రెసిపీ ఇది. జొన్న పిండితో నేను దోశలు చేశాను. అలాగే అనపగింజలు, వంకాయ, ఉర్లగడ్డ వేసి కూడా నేను ఒక కర్రీ చేశాను. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మేము ఉద్దిబ్యాళ్ళు అంటాము, మినపగుండ్లు అంటారు కదండి. ఆ మినపప్పుని ఒక టీ గ్లాస్తో 2 గ్లాసులు నానబెట్టేశాను. ఉదయాన్నే నానబెట్టేశాను నేను. ఇంక ఇందులోకే ఒక 2 స్పూన్లు శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ వచ్చి మెంతులు, ఇవన్నీ 3 వేసేసి ఒకేసారి కడిగి నానబెట్టేశాను. ఇవి ఇంకా రాత్రికి వచ్చేసి నేను మిక్సీలోకి వేస్తున్నాను అనమాట. ఉదయాన్నే నానబెట్టేసుకొని రాత్రికి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇవి కొన్ని వేసేసి ఇది బాగా మెదిగిన తర్వాత ఇందులోకే నేను జొన్న పిండితో చేస్తున్నానండి, జొన్నలు కాదు, జొన్న పిండి ఉంది కాబట్టి ఇంట్లో వాటితో చేస్తున్నాను నేను. ఇంకా ఉద్దిబ్యాళ్ళు మనం ఆడిచ్చాం కదా, అది కొంచెం కొంచెం ఆడించుకుంటూ అందులోకే ఈ పిండి కూడా వేసామంటే బాగా కలుస్తుందనేసి మనము కొన్ని నీళ్లు వేసుకుంటూ ఈ వీలుగా ఉండే విధంగా కొంచెం వేసుకోవాలి. వాటరు వేసేసి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా అంతా ఇట్లా మనము ఒక గిన్నెలోకి వేసేసుకోవాలన్నమాట. అదే మిక్సీ జార్లోకి మళ్ళీ ఉద్దిబ్యాళ్ళు మిగిలినటివి కూడా వేసేసుకొని మెత్తగా వాటిని మిక్సీ పట్టేసిన తర్వాత ఈ కప్పుతో 2 కప్పులు ఉద్దిబ్యాళ్ళు నానబెట్టాను. ఇప్పుడు ఒక్కొక్కసారి వచ్చేసి నేను 3 కప్పుల వరకు నేను పిండి అయితే తీసుకున్నా. ఈ విధంగా నేను ఇంకా మొత్తంగా అయితే 2 కప్పులు ఉద్దిబ్యాళ్ళకి 7 కప్పుల జొన్నపిండి అయితే తీసుకున్నాను. ఇంకా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకొని ఈ గిన్నెలోకి అంతా పోసేసుకొని నేను నైటే ఒక బట్ట కట్టేసి దాన్ని పక్కన పెట్టేశాను. ఇది పులియబెట్టుకోవాలన్నమాట. అలా పర్మెంటేషన్ అయితేనే బాగుంటుంది. ఇలా చూడండి ఎంత బాగా పొంగింది కదా జొన్న పిండి కూడా, పులిసింది పిండి. ఇంకా మొత్తం ఒకసారి ఇలా గరిటెతో అంతా కలిపేసుకున్న తర్వాత ఉదయాన్నే ఇది మొత్తం అంతా కలిపెట్టుకోవాలి లోపల నుంచి కూడా. ఇంక ఇదంతా కలిపేసి నేను ఫస్ట్ అయితే కొంచెం ఇప్పుడు చేయడానికి కొంచెం తీసుకుంటున్నాను. మిగిలింది అలాగే నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నా. మళ్ళీ నైట్కి కానీ లేదంటే రేపటికి కూడా మనకి యూజ్ అవుతుంది అనేసి ఇంకా అది అట్లే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి తీసుకుంటున్నా కొద్దిగా, మనకి ఎంత అవసరం అవుతుందో అంత పిండి మనం తీసేసుకొని మిగిలిండేది ఇంక ఇప్పుడు మనము దోశ పోసేసుకుంటే సరిపోతుంది. మనం డైలీ టిఫిన్స్ తినేటప్పుడు దీన్ని కూడా మనము యాడ్ చేసుకుంటే చాలా మంచిది.
ఇంకా ఇందులోకే ఉప్పు కూడా కొద్దిగా వేశాను. సోడా పొడి మన ఇష్టం అండి, వేయకున్నా పర్లేదు. ఎందుకంటే బాగా పులిసింది పిండి, చాలా బాగా వస్తాయి కాబట్టి సోడా పొడి వేయకున్నా కూడా బాగుంటుంది. ఉప్పు మనకు ఎంత పిండి తీసుకున్నామో ఆ క్వాంటిటీని బట్టి మనము సాల్ట్ కూడా తీసుకోవాలి. ఇంకా పిండి బాగా కలిపెట్టుకొని చాలా జారుగా కలపకుండా మనం వీడియోలో చూసాం కదా, ఆ విధంగా ఉంటే బాగుంటుంది. ఇంకా పెన్నం బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెము ఆయిల్ అనేది వేసేసి ఫస్ట్ పెన్నం హీట్ అవ్వాలా. తర్వాత కొంచెం వాటర్ చల్లేసి మళ్ళీ నేనైతే ఒకసారి ఆయిల్ వేసేసి తుడిచేసాను. ఇప్పుడు చూడండి దోశ వేసాను కదా, ఎంత బాగా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. సూపర్గా ఉండింది టేస్ట్ కూడా, చాలా బాగా కాలుతాయి కూడా. చూడు ఆయిల్ అంతా కూడా ఇలా మనము ఆయిల్ కన్నా కూడా నెయ్యి అయితే ఇంకా చాలా మంచిది. అప్పటికి నెయ్యి అయిపోయిందనేసి నేను నెయ్యి వేయలేదు, ఆయిల్ వేసాను. నెయ్యితో చేసుకోండి, చాలా సూపర్ అండి హెల్త్కి కూడా. చూడండి ఇంకా బాగా లేస్తుంది పెన్నం. ఇంకా నాన్ స్టిక్ అయితే ఇంకా బాగా వస్తుంది. మాది ఓల్డ్ పెన్నం కాబట్టి ఈ విధంగా ఉంది. అయినా కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఎంత రెడ్గా వచ్చాయి చూడండి దోశలు, ఎంత ఎర్రగా బాగా కాలాయి. ఎలా ఉందో చూడండి ఒకసారి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా మీకు. హోటల్లో ఉన్నట్లుగా ఎంత బాగుందో చూడండి. చూడడానికే బాగుందంటే తినడానికి ఇంకా చాలా బాగుంటుందండి. వేడి వేడిగా చాలా సూపర్గా ఉంటాయి ఇవి. టేస్ట్ కూడా చూడండి ఎంత పల్చగా, ఎంత బాగా టూ సైడ్స్ కూడా బాగా కాలాయి. బాగా కాల్చుకోవాలి కూడా జొన్న పిండి కాబట్టి. చూడండి ఎంత మందం ఉందో కూడా చూపిస్తున్నా మీకు. చాలా బాగుంటాయండి. ఎంత స్మూత్ కావాలంటే స్మూత్గా వేసుకోవచ్చు, లేదు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. దోశలు చాలా బాగుంటాయి. ఎంత రెడ్గా ఉన్నాయి చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంటుంది. ఇంక ఇలా దోశలన్నీ కూడా పోసేసానండి నేను. వీక్లో ఒక రోజు మనం వేసుకుంటే కూడా చాలా మంచిదండి. నేను ఇందులోకి బియ్యం అస్సలు కొద్ది కూడా ఒక పిరికెడు కూడా బియ్యం వేయలేదు. ఓన్లీ జొన్న పిండితోనే చేశాను నేను. అయినా కూడా చాలా బాగా వచ్చాయి దోశలు. ఎక్కడా కూడా పెనం కంటుకోకుండా, ఏ మందంగా కానీ కాలకుండా, పచ్చిగా కూడా లేకుండా చాలా సూపర్గా వచ్చాయి దోశలు. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా జొన్న దోశలు. మనము అప్పుడప్పుడు ఇలా జొన్న దోశలు తినడం వల్ల కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇంకా ఇప్పుడు నేను కూర చేస్తాను చూడండి. ఫస్ట్ ఆయిల్ ఒక స్పూన్ అంతా వేసేసుకొని అందులోకి చెక్క, లవంగా, ఇలాచి కూడా కొద్ది కొద్దిగా వేసేసుకొని అందులోకి ఒక 2 ఎర్రగడ్డలు కూడా కట్ చేసి వేసేసాను. మళ్ళీ టమాటా కూడా ఒక పెద్ద టమాటా తీసుకొని అది కట్ చేసి వేసాను. అల్లము, వెల్లుల్లి కొద్ది కొద్దిగా వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఇందులోకి. ఇంకా అన్నీ కూడా కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఎక్కువ మగ్గాల్సిన అవసరం అయితే లేదు. కొద్దిగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి చల్లార్చిన తర్వాత వేసేసుకొని ఆ మిక్సీలోకి కొద్ది కొబ్బరి పొడి వేసాను, ఉప్పు, కారము, అలాగే ధనియాల పొడి. మనం ధనియాలు కూడా వేసుకోవచ్చు, నేను పౌడర్ ఉందని వేసేసాను. అవన్నీ మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసేసి మళ్ళీ కొంచెం తిరువాతగా మనం ఏమేమి వేస్తామో అన్నీ కూడా వేసేసుకొని తిరువాత అంతా వేగిన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్నాం కదండి మసాలా. మసాలా అంటే ఇది ఎక్కువ స్పైస్ అయితే ఏముండదు, పొట్టకి చాలా హాయిగా అనిపిస్తుంది. ఇంకా ఈ మసాలా అంతా కూడా వేసేసి మిక్సీ జార్ కూడా తొలిపేసి వాటర్ కొద్దిగా అలా వేసాను మాడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు పసుపు కూడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసాను. పసుపు మనము మిక్సీ జార్లో కూడా ఆడిచ్చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా వేయచ్చు. ఇది అనపగింజలు, ఇవి వచ్చేసి వంకాయలు, అలాగే ఉర్లగడ్డలు. ఉర్లగడ్డ పైన అంతా చెక్కు తీసేసి ఇలా చిన్నగా కట్ చేసినటువంటి పీసెస్ ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వంకాయలు కూడా చూడండి, ఉప్పు వేసేసి వాటర్లోకి ముక్కలన్నీ వేసేసాము. ఇంకా ఇప్పుడు ఇందులోకే అనపగింజలు, వంకాయ, ఉర్లగడ్డ ఇవన్నీ కూడా వేసేసుకోవాలా. మసాలా కొద్దిగా ఉడికింది కదా, పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకొని ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇందులోకి ఎంత మనకు వాటర్ అవసరమవుతుందో అంత వాటర్ అనేది వేసేసుకోవాలి. అంటే వాటర్ మరీ చాలా పల్చగున్నా బాగోదు, అలానే మరీ గట్టిగా ఉన్నా కూడా కర్రీ బాగోదు అనమాట. మనకి దోశ కాంబినేషన్ కదా, అందుకు నేనైతే 2 విజిల్స్ మాత్రమే ఇప్పించానండి. చాలు, 2 విజిల్స్కే చాలా మెత్తగా అయిపోతుంది. కొందరిది విజిల్స్ ప్రాబ్లం ఉంటే ఒక 3 వరకు ఇప్పించవచ్చు, 2 అయితే సరిపోయిందనమాట. ఎంత బాగుంటుందంటే ఇది దోశ కాంబినేషన్లో చాలా అంటే చాలా సూపర్ కాంబినేషన్ అండి. ఇది ముద్దకి బాగుంటుంది, జొన్న రొట్టెకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, పూరీకి, చపాతీకి, మనం రైస్లోకి, దేనిలోకైనా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఈ కర్రీ సూపర్గా ఉంటుందండి. అనపగింజలు, వంకాయ, ఉర్లగడ్డ మసాలా కర్రీ. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్పానండి. ఇంకెందుకండి ఆలస్యం, ఇలా సింపుల్ ప్రాసెస్గా జొన్న పిండి దోశలు ఒకసారి తయారు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.